ఇక రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదలకు రంగం సిద్ధమవుతోంది. పంచాయతీరాజ్ శాఖ నుంచి రిజర్వేషన్ల సమాచారం అందడంతో ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం సిద్ధమైంది. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో ఎన్నికలకు న్యాయపరమైన ఆటంకాలు రాకుండా నిర్వహించే అంశంపై చర్చించిన అధికారులు షెడ్యూల్ జారీకే మొగ్గు చూపినట్టుగా తెలుస్తోంది. కాసేపట్లో మీడియా ముందుకు రానున్న ఎన్నికల సంఘం షెడ్యూల్ రిలీజ్ చేసే ఛాన్స్ అయితే కనిపిస్తోంది. ఇక బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. శనివారం జెడ్పీ చైర్పర్సన్ స్థానాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళా రిజర్వేషన్స్ ను ఖరారు చేసిన పంచాయతీరాజ్ శాఖ అందుకు సంబంధించిన గెజిట్ ను జారీ చేసింది. ఈ గెజిట్ ఆధారంగా ఎన్నికల సంఘం షెడ్యూల్ రిలీజ్ కు సిద్ధమైంది. ఇక తెలంగాణ హైకోర్టులో బీసీ రిజర్వేషన్ల జీవోపై విచారణ వాయిదా పడింది. అయితే కోర్టు మాత్రం స్టే విధిస్తున్నట్టు పేర్కొనలేదు. దీంతో ఎన్నికల షెడ్యూల్ నోటిఫికేషన్ జారీకి ఇబ్బందేమీ ఉండదనే అభిప్రాయాన్ని ఈసీ వచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ విషయంపై న్యాయ నిపుణులతోనూ చర్చించి షెడ్యూల్ ప్రకటించేటువంటి అవకాశం ఉంది.